నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu అలాగే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఆంధ్రప్రదేశ్ అప్పుల లెక్కలైతే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరి లెక్కలు వారు చెప్తున్నారు. అయితే రెండింటికి పొంతన లేకుండా పోవడంతో కొంత ప్రజల్లో అయితే కన్ఫ్యూజన్ అయితే అవుతోంది. అలాగే ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారో కూడా తెలియని పరిస్థితి. అయితే ప్రతి ఒక్కరూ లెక్కలు చూపిస్తూ చెప్తున్నారు. అయితే మొదట chandrababu naidu చెప్పిన లెక్కలు ఒకసారి మనం గమనించుకుంటే 2014 నుంచి 2019 అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత chandrababu naidu అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 2019 chandrababu naidu అధికారం నుంచి దిగిపోయే వరకు మధ్య ఆంధ్రప్రదేశ్కి ఉన్న అప్పు 3,75,295 కోట్ల రూపాయలుగా chandrababu naidu చెప్తున్నారు. అయితే ఆ తర్వాత 2019లో chandrababu naidu అధికారం నుంచి దిగిపోయారు, జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. కాబట్టి మొత్తం ఆ 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఏ ఏ అప్పులు చేశారు, ఎంతెంత చేశారు అనేది క్లియర్ గా అసెంబ్లీ వేదికగా chandrababu naidu చెప్పడం జరిగింది. ఒకసారి మనం చూసుకుంటే మొత్తం గవర్నమెంట్ డెప్ట్ ఏదైతే ఉందో అది 4,38,278. అందులో మళ్ళీ పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ ఏమో 80,914 కోట్ల రూపాయలు. అలాగే కార్పొరేషన్ డెప్ట్ చూసుకుంటే 2,48,677 కోట్ల రూపాయలు. Due to civil supplies for సబ్సిడీకి 36,000 కోట్ల రూపాయలు. డ్యూ టు పవర్ సెక్టార్ చూసుకుంటే 34,267 కోట్ల రూపాయలు. Outstanding dues to vendors and schemes అంటే ఏవైతే జగన్మోహన్ రెడ్డి స్కీమ్స్ అమలు చేశారో వాటికి 1,13,244 కోట్ల రూపాయలు. అలాగే out standing dues to employees 21,980 కోట్ల రూపాయలు. అలాగే non contribution to sinking fund అంట ఇది 1,196 కోట్ల రూపాయలు. ఇలా మొత్తం చూసుకుంటే 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చేసిన అప్పు వచ్చి 9,74,556 కోట్లుగా chandrababu naidu చెబుతున్నారనమాట. అంటే పూర్తిగా ఒక ఆర్థిక విధ్వంసం అయితే జరిగింది జగన్ గవర్నమెంట్ లో. జగన్ ఏదైతే సీఎం గా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఆర్థిక విధ్వంసం జరిగింది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ మొత్తం chandrababu naidu మొత్తం లెక్కలు అవి తప్పు కాదు, అది జరగలేదు అని చెప్పి chandrababu naidu గారు చెప్పిన దానికన్నా ఇంకా వివరంగా chandrababu naidu అసలు 2014లో రాకముందు ఎంత ఉంది, వచ్చాక ఎంత ఉంది, జగన్ వచ్చాక ఎంత ఉంది, జగన్ దిగాక ఎంత ఉంది అనేది కూడా క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఒకసారి మనం అది కూడా ఒకసారి పరిశీలించుకుంటే 2019లో చంద్రబాబు దిగిపోయాక, అంటే ఫస్ట్ మనం చూసుకుంటే చంద్రబాబు అధికారంలోకి రాకముందు చూసుకుందాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. విభజన జరిగాక ఏదైతే ఆంధ్రప్రదేశ్కు మొదటి సీఎంగా chandrababu naidu ఉన్నారు కాబట్టి 2014లో chandrababu naidu చేతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పెట్టాక ఆయన అధికారంలోకి అప్పటికి అంటే ఆయన ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు, అధికారంలోకి రాలేదు. కానీ ఎంతో కొంత అప్పు ఉంటుంది కదా ఒక రాష్ట్రానికి. ఆ విధంగా chandrababu naidu 2014లో అధికారంలోకి రాకముందే ఆంధ్రప్రదేశ్కున్న అప్పు 1,18,051 కోట్ల రూపాయలు. ఇది చంద్రబాబు హయాంలో జరిగింది కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జరిగిందనమాట.
సో చంద్రబాబు రాకమునిపే 1,18,051 కోట్లు ఉండగా chandrababu naidu 2014లో అధికారంలోకి వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చాక ఆయన చేసిన అప్పు అంటే ఆయన దిగిపోయే టైంకి 2014 నుంచి 2019 ఈ స్పాన్లో ఆయన చేసిన అప్పు 2,71,798 కోట్లు. అంటే ఈ 1,18,051 కోట్లకే మిగతా అమౌంట్ యాడ్ అయిందనమాట. అలా 2,71,798 కోట్ల రూపాయలు chandrababu naidu దిగిపోయే టైంకి ఉంది. అయితే అప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు కదా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పటికి chandrababu naidu చేసిన అప్పు అలాగే ఉంటుంది కదా. ఆ అప్పుకి జగన్ 2024లో జూన్ 31 వరకు యాడ్ చేసుకున్నారు ఆయన, కొంచెం మనం లిబరల్ గా ఉందామని చెబుతూనే. సో జూన్ 31, 2024 టైంకి జగన్ దిగిపోయిన టైంకి ఆంధ్రప్రదేశ్ అప్పు 5,18,000 కోట్ల రూపాయలు. అంటే chandrababu naidu గారు ఏదైతే చేశారో 2,71,798 కోట్ల రూపాయలకు జగన్ చేసింది యాడ్ అయిందనమాట. అంటే దాదాపు మళ్ళీ ఒక 2 లక్షల వరకు యాడ్ అయి 5,18,000 కోట్ల రూపాయలు అయింది. ఇలా చూసుకుంటే ఇంచుమించు ఈక్వల్ గా ఉంది chandrababu naidu చేసిన అప్పు కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు కానీ, 2019లో జగన్ చేసిన అప్పు అలాగే 2014లో chandrababu naidu చేసిన అప్పు ఇంచుమించు ఈక్వల్ గా ఉంది. అయితే ఇది కాకుండా జగన్ ఏమంటున్నారంటే ఈ అప్పుకు అంటే స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ డెట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏవైతే సివిల్ సప్లై కార్పొరేషన్స్ ఉంటాయి కదా, వాటికి గవర్నమెంట్ గ్యారంటీ ద్వారా అప్పు తెచ్చుకుంటారు. సో ఆ అప్పును కూడా మనం కలుపుకుందాం అని చెప్పి ఇక్కడ కూడా కొంచెం మనం లిబరల్ గానే వెళ్దాం, దాన్ని కూడా యాడ్ చేసుకుందాం అని చెప్పి అప్పుడు కూడా chandrababu naidu అధికారంలోకి రాకముందు అంటే 2014 ఆయన అధికారంలోకి రాకముందు ఈ సివిల్ సప్లైస్ కార్పొరేషన్స్ నుంచి వంటి సంస్థలు తీసుకున్న అప్పు మనం చూసుకుంటే 5,744 కోట్ల రూపాయలు. అయితే chandrababu naidu 2014 నుంచి 2019 స్పాన్లో ఆయన దిగే టైంకి ఆయన చేసిన అప్పు ఈ 5,744 కోట్ల రూపాయలకి యాడై 50,000 కోట్ల రూపాయలు అయిందనమాట. అయితే 2019 జగన్ వచ్చే టైంకి 50,000 కోట్లు కంటిన్యూ అవుతుంది ఖచ్చితంగా అప్పు. సో 2024లో జగన్ దిగిపోయే టైంకి 50,000కి ఇంకో 50,000 యాడ్ అయింది, అంటే 1,06,000 కోట్లు పెరిగిందనమాట. సో chandrababu naidu చేసిన దానికన్నా కొంచెం ఎక్కువే జగన్మోహన్ రెడ్డిది ఈ గవర్నమెంట్ గ్యారంటీ డెప్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, అంటే ఒక దాదాపు ఒక 15,000 కోట్ల వరకు ఎక్కువే ఉంది మనం చూసుకోవచ్చు. ఇక అలాగే జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, అది కాకుండా గవర్నమెంట్ గ్యారంటీడ్ లేనివి కూడా కొన్ని ఉంటాయి, అంటే పవర్ సెక్టర్ కార్పొరేషన్స్ అని కొన్ని ఉంటాయి, వాటి అప్పును కూడా కలుపుకుందాం అని చెప్పారు. ఇందులో కూడా chandrababu naidu గారు అధికారంలోకి రాకముందు అంటే 2014లో ఆయన అధికారంలోకి రాకముందు ఉమ్మడి గవర్నమెంట్ ఉన్నప్పుడు 16,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది. అయితే 2019లో chandrababu naidu దిగిపోయే టైంకి 26,000 కోట్ల రూపాయలకి 64,674 కోట్లు అప్పయిందనమాట. అంటే దాదాపు ఇక్కడ కూడా అంతే ఒక 40 కోట్ల వరకు, 40,000 కోట్ల వరకు chandrababu naidu గారు అప్పు చేశారు. తర్వాత అది కాకుండా ఇంకా పవర్ డ్యూస్ కొన్ని ఉంటాయి, అవి జనరేటర్స్ డ్యూస్ సంథింగ్ ఏవో, అవి 21,000 కోట్లు. అవి రెండు చూసుకుంటే 86,215 కోట్ల రూపాయలు. ఇవైతే గ్యారంటీడ్ లేనివి, గవర్నమెంట్ గ్యారంటీడ్ లేని వాటికి chandrababu naidu హయాంలో ఆయన అప్పు అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఇక జగన్ హయాంలో మనం చూసుకుంటే జగన్ 2024 దిగిపోయే టైంకి ఆయన చేసింది 1,23,000 కోట్లు. అంటే చంద్రబాబు హయాంలో జరిగిన 86,215 కోట్ల రూపాయలకి జగన్ చేసిన సమ్ 20,000 కోట్లు ఎంతో యాడ్ అయి 1,23,000 కోట్లు అయిందనమాట. ఈ విధంగా జగన్ లెక్కలు చెప్తూ వచ్చారు. అంటే ఆయన ఉన్నప్పుడు ఎంత అయింది, ఆయన వచ్చినప్పుడు ఎంత అయింది, దిగిపోయే టైంకి ఎంత అయింది, అలాగే నేను వచ్చినప్పుడు ఎంత అయింది, దిగిపోయే టైంకి ఎంత అయింది, మొత్తం కంపేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ విధంగా మొత్తం అప్పులు అంటే గవర్నమెంట్ అప్పు, అలాగే గవర్నమెంట్ గ్యారంటీడ్ ఏదైతే ఉందో ఆ అప్పు, అలాగే గవర్నమెంట్ గ్యారంటీడ్ కాని అప్పు, మొత్తం ఒకసారి మనం కలుపుకొని చూసుకుంటే chandrababu naidu అధికారంలోకి రాకముందు 2014లో 1,53,347 కోట్ల రూపాయలు అప్పు ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అయితే 2019లో చంద్రబాబు దిగిపోయే టైంకి ఆ అప్పు కాస్త 4,08,000 కోట్ల రూపాయలైంది. అయితే జగన్ 2019లో అధికారంలోకి వచ్చారు. ఆ టైంకి chandrababu naidu చేసిన అప్పే కంటిన్యూ అవుద్ది కాబట్టి ఆ 4,80,000 కోట్లు కంటిన్యూ అవుతూ జగన్ 2024లో దిగిపోయే టైంకి ఆ 4,80,000 కోట్లు కాస్త 7,48,000 కోట్ల రూపాయల అప్పుగా మారిందనమాట. ఈ విధంగా మొత్తం కంపేర్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఆ విధంగా chandrababu naidu హయాంలో 5 years లో అంటే 2014 నుంచి 2019లో 1,53,347 నుంచి ఆయన 4,80,000 రూపాయలు అప్పు చేశారు. అలాగే జగన్ హయాంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 సమయంలో 4,80,000 chandrababu naidu గారు ఏదైతే చేశారో దానికి జగన్ 2024లో దిగిపోయే టైంకి 7,48,000 అప్పు చేసినట్లు చెప్పారనమాట. 7,48,000 కోట్ల అప్పు పెరిగినట్టుగా చెప్పారు. ఈ విధంగా చూసుకుంటే chandrababu naidu అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu చేసిన అప్పు 21.63%. అలాగే జగన్ ఈ 5 years లో చేసిన అప్పు వచ్చి 12.90%. అయితే ఆర్థిక విధ్వంసం ఎక్కడ జరిగింది? 2014 నుంచి 2019 మధ్య జరిగిందా, లేదంటే 2019 నుంచి 2024 మధ్య జరిగిందా? మీరే చెప్పాలి అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే ప్రజలకు వదిలేశారు. ఈ ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్పి ఎంతో అప్పు ఉంది, చాలా అప్పు ఉంది ఆంధ్రప్రదేశ్కి, అదంతా జగనే చేశారు అంటే అప్పు ఉండడం నిజమే, అయితే అంతా జగనే చేశారు, జగన్ హయాంలోనే అప్పు జరిగిందని chandrababu naidu చెప్పుకుంటూ వస్తున్నారు. సో దానికి క్లారిటీ ఇస్తూ ఇంకా క్లియర్ గా chandrababu naidu చెప్పిన దానికంటే chandrababu naidu చెప్పింది మనం చూసుకుంటే మొత్తం వన్ సైడెడ్ గా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి క్లియర్ గా ఎవరెంత చేస్తారో క్లియర్ గా కంపేర్ చేస్తూ చూపించడం జరిగింది. అయితే ఇందులో ఎవరిది నిజం ఎవరిది అబద్ధం అనేది ఇంకా పూర్తిగా క్లారిటీ లేకపోయినప్పటికీ మనం చూసుకుంటే జగన్ గవర్నమెంట్లో అప్పు అవ్వడానికి ఖచ్చితంగా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఆయన సంక్షేమం దిశగా కొన్ని వేల కోట్లు ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో 99% నెరవేర్చడం జరిగింది. ఆయన ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చారు. అఫ్ కోర్స్ డెవలప్మెంట్ దిశగా కొంత టైం లేదు, కరోనా వచ్చి పడింది. సో డెవలప్మెంట్ దిశగా కొంత కాన్సన్ట్రేట్ చేయలేకపోయినప్పటికీ డెవలప్మెంట్ కూడా చేశారు. అయితే కొన్ని వైఎస్ఆర్సీపీ ప్రజలకు తెలియజేయడంలో కొంత వెనుకబడిందని చెప్పుకోవచ్చు. అయితే డెవలప్మెంట్ పూర్తి స్థాయిలో జరగలేదు, సంక్షేమం పూర్తి స్థాయిలో జరిగింది. అలాగే కరోనా పాండమిక్ టైంలో కూడా మనం చూసుకుంటే కొంత డెవలప్మెంట్ చేయడానికి ఆస్కారం లేకుండా పోయింది. అయితే 2014 నుంచి 2019 మనం చూసుకుంటే ఎలాంటి కరోనా లేదు, అలాగే కొత్త రాష్ట్రం, అప్పటికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతో కొంత సహకారం ఉన్న పరిస్థితి. ఎందుకంటే కూటమి కట్టి అధికారంలోకి వచ్చిన పరిస్థితి chandrababu naidu 2014లో ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూలత ఉంది. ఎందుకంటే కొత్త రాష్ట్రం కాబట్టి వీళ్ళకి ఎంతో కొంత ఇచ్చి డెవలప్మెంట్ ఖచ్చితంగా వీళ్ళకి కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయాలి అన్న ఉద్దేశ్యంతోనే ఆ మోదీ సర్కార్ అప్పట్లో ఉంది. అయినప్పటికీ chandrababu naidu కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా తెచ్చుకోలేకపోయారు. అన్ని టెంపరీ బిల్డింగ్స్ కట్టారు అఫ్ కోర్స్. సో పెద్దగా అక్కడి నుంచి అప్పు తేవాల్సిన అవసరం లేకుండా డెవలప్మెంట్ దిశగా కూడా పెద్దగా అడుగులేయలేదు. అట్ the same time మనం చూసుకుంటే సంక్షేమం అంటే ఆయన ఇచ్చిన హామీలో ఏమీ నెరవేర్చలేదు. రుణమాఫీ అన్నా రుణమాఫీ చేయలేదు. ఎప్పట్లాగే మేనిఫెస్టో ఏ ఒక్క విషయాన్ని నెరవేర్చిన పరిస్థితి లేదు. సో ఖచ్చితంగా అలాంటప్పుడు chandrababu naidu గారికి అప్పులు చేసే అవసరం అయితే రాదు. కానీ ఇక్కడ జగన్ విషయంలో వేరు. జగన్ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేశారు. కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలకు పంచిపెట్టిన పరిస్థితి. అలాగే డెవలప్మెంట్ దిశగా కూడా ఆయన ప్రయత్నించారు. అలాగే కరోనా పాండమిక్ లో కూడా ఏ ఒక్క హామీని ఆపకుండా అమలు చేశారు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఒక్కటే అలా జరిగింది. ఏ ఒక్కటి కూడా ప్రజలకు అందాల్సిన ప్రతి ఒక్కటి పెన్షన్ కానీ రేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందింది కరోనా పాండమిక్ లో. కానీ 2014 నుంచి 19 చూసుకుంటే ఇలాంటి కరోనా పాండమిక్ ఏమీ లేదు, చేసిన డెవలప్మెంట్ ఏమీ లేదు, అలాగే ఇచ్చిన సంక్షేమం ఏమీ లేదు. సో అందువల్ల కొంచెం అప్పు తక్కువై ఉండొచ్చు chandrababu naidu చేసింది, జగన్ చేసింది కొంచెం అప్పు ఎక్కువై ఉండొచ్చు, చెప్పలేం. అయితే వీళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం మనం చూసుకుంటే ఎవరిది వాళ్ళు తక్కువ అని చెప్పుకుంటున్నప్పటికీ ఒక్కసారి ఆలోచించినా కూడా జగన్ ఒకవేళ ఎక్కువ చేస్తున్నా కూడా జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఎందుకంటే సంక్షేమం దిశగా ఆయన ఎక్కువగా ప్రయత్నించారు. ఆయన మేనిఫెస్టో 99% నెరవేర్చిన సందర్భంలో కొంచెం అప్పు ఎక్కువైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనమాట. Keep watching Volga News.